ప్రభునందు ప్రేమైనటువంటి స్నేహితులారా, మీకందరికీ కూడా మరొకసారి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడే ఉండును గాక. మరి గమనించినట్లయితే తవ్వి కొలిది కూడా మరి ఎన్నో సంగతులు మనకి బయలుపడుతున్నాయని మనం చెప్పుకున్న రీతిగా నిజంగా ఈ బైబిల్ గ్రంథం అనేది ఒక నిధి లాంటిదండి. ఈ బైబిల్ని మనము తవ్వుతున్న కొలది కూడా, బైబిల్ లోతుల్లోకి వెళుతున్న కొలది కూడా మానవ జీవితంలో ఉన్నటువంటి సంగతులన్నిటినీ కూడా మరి బైబిల్ గ్రంథము బట్టబయలు చేస్తుంది అనటంలో అనుమానం లేదండి. కనుక ఎంతో మరి శ్రద్ధతో దేవుని వాక్యాన్ని మీరందరూ వింటున్నందుకు మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎందుకంటే దేవుడు మనలందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ లోకమంతటిని దేవుడు ప్రేమిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. చాలా పర్యాయాలు మనకు తెలియక ఆ దేవుడు పలానా వాళ్ళని ప్రేమిస్తాడు, పలానా వాళ్ళని బాగా చూస్తాడు, పలానా వాళ్ళని బాగా చూడటలేదు అనే ఒక చిన్న అంటే ఒక మైనస్ పాయింట్లో మనం వెళ్తూ ఉంటాం, కృంగుదలలోనికి మనం వస్తూ ఉంటాం. అంటే దేవుడు కూడా పక్షపాతి అని మనం అనుకుంటూ ఉంటాం. దేవునికి కూడా ఇలాంటి పక్షపాతాలు ఉంటాయేమని మనం అనుకుంటూ ఉంటాం. కాదు కాదండి, దేవుడు ఎన్నటెన్నటికి కూడా ఆయన పక్షపాతి కాదన్న సంగతి మనమందరం కూడా గమనించవలసినటువంటి వారున్నాం. దేవుడు ఎన్నటెన్నటికి కూడా ఆయన పక్షపాతి కాదండి. ఆయన కార్యాలు చాలా అమోఘమైనటువంటివి. ఈరోజు శరీర సంబంధమైనటువంటి సంగతులు మనం ఎన్నో చదువుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. అయితే ముఖ్యంగా ఈ రోజున ఆ మానవుని యొక్క జీవితము ఎంత దౌర్భాగ్యంగా ఉంది అంటే అసలు మనం ఏం చేస్తున్నాం, డూస్ ఏంటి, don't dos ఏంటి అనేది మనం గమనించవలసినటువంటి వారున్నాం. ఎందుకనంటే ఆ న్యూస్ మీడియాస్లో మనం చూస్తుంటే ఘోరాతి ఘోరమైనటువంటి సంగతులను మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడో అడవిలో జరగటం లేదండి. అడవిలో జరిగితే అదొక దారి, అది మన మధ్యలోనే మన సమాజంలోనే అవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి ఉన్నాయి. మరి పశువులు కూడా అలా చేయవండి. పశుప్రాయుల కంటే పశువు కంటే ఆ ఘోరంగా మానవుడు ఆ బ్రతుకుతున్నాడని చెప్పుకోవచ్చు. వాత్సల్యము అని అంటాము. ఆవుకి దూడకి ఉన్నటువంటి ఆ అనురాగమైనటువంటి ప్రేమను ఆ వాత్సల్యము అని మనం అంటాం.
ఆ క్రూర జంతువులు కూడా కనికరం అనేది ఉంటుందంటూ అక్కడక్కడ కథలు కావ్యాల్లో మనం చదువుకుంటూ ఉంటాం. కామధేను గురించి కథలో చూసినట్లయితే ఆ సింహము నేను నిన్ను ఆహారంగా నేను తినాలనుకుంటున్నానంటే ఆ చెప్తుంది, ఏమంటే లేదు లేదు నాకు చిన్న ఆ దూడ ఒకటి ఉంది, దానికి చెప్పి మరలా నేను నీ దగ్గరకు వస్తాను, దయచేసి నమ్ము అని చెప్పినప్పుడు ఆ సింహం సరే వెళ్ళిరా అంటది. వెళ్ళి తన దూడకి అంతా చెప్పి తన స్నేహితులందరికీ కూడా చెప్పి, నాకు ఆ దూడని మీకు అప్పచెప్తున్నాను, ముందు మా ఒకవేళ ముందు వస్తే అది పొడవద్దు, అది వెనకాల వస్తే తన్నొద్దు అని చెప్పి ఆ దూడని ముద్దాడి తిరిగి ఏం చేస్తుందంటే సింహం దగ్గరకు వచ్చేస్తుంది. సింహం దగ్గరకు వచ్చి నన్ను ఆహారంగా తినేయంటే ఆ సింహము మరి ఎంతో పశ్చాత్తాపడి అది ఆత్మహత్య చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే అది నిజము ఎంత అబద్ధం ఎంత తర్వాత విషయము. అంటే ఆ మృగాల్లో కూడా ఏముంటుంది, ఎంతో కొంత మరి కనికరం అనేది ఉంటుంది అని అనడానికి సూచనగా కథ మనం చెప్పుకుంటున్నాం. కానీ మరి మనుషుడు మృగం కంటే చాలా గొప్పవాడు కదా, గొర్రెల కంటే చాలా గొప్పవాడు కదా, జంతువుల కంటే గొప్పవాడు కదా, వాటన్నిటినీ సాధు చేస్తున్నాడు కదా. కానీ ఎందుకు నియంత్రణ కోల్పోతున్నాడు ఈ మానవుడు? ఎందుకు సెల్ఫిష్లోకి వచ్చినాడు, స్వార్థంలోకి వచ్చినాడు? సహోదరులారు, ఎంత ఘోరమండి. పురుషుడే కాదు, స్త్రీయే కాదు. ఇక్కడ పురుషుడు స్త్రీ అనే భేదాన్ని నేను చూపించట్లేదు, నేను డివైడ్ చేయట్లేదు. కానీ మరి మనం చూస్తుంటాం భర్తలను చంపేస్తున్నటువంటి భార్యలు అని మీడియాలో చూస్తున్నాం, భార్యలను చంపేస్తున్నటువంటి భర్తలు అని మీడియాలో కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ప్రియుడి కొరకు భర్తను చంపేస్తున్నటువంటి వారిని చూస్తూ ఉంటాం, ప్రేయస్సు కొరకు మరి భార్య భార్యలను చంపేస్తున్నట్టు ఇలాగూ రకరకాలుగా మనం చూస్తూ ఉంటుంటాం. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ సమాజం ఎటు వెళ్ళిపోతుంది. కాకినాడ జిల్లాలో సామర్లకోట ప్రాంతంలో ట్రిపుల్ మర్డర్ అనేది చాలా ఘోరంగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఆ మనుషుడు ఒక ఉన్మాద అయిపోయి చంపేయటం, మరి పిల్లల్ని కూడా చంపేయటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎంత ఘోరాతి ఘోరము. మనుషుల్ని మనుషులు తినే పరిస్థితిలోనికి వచ్చేసినటువంటి వారు ఉన్నాం. ఎందుకునంటే మనం అందరము మంచోళ్ళండి. మాల్తీదేవి గారు, Rajiv Kumar, Jharkhand, praise Lord, hallelujah, God bless you all.
ఎందుకునంటే మనము మృగాలుగా మారిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మనం చాలా మంచివాళ్ళం, మానవులందరూ కూడా మంచివాళ్లే. కానీ ఆ మానవునిలో దుష్టశక్తి ఆ మానవుని ఏం చేస్తుందంటే ఆవహిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనీసం ఆ మానవుడు కంపేర్ చేసుకోవటం లేదు, అంటే తనను తాను ఆత్మ విమర్శ చేసుకోవటం లేదు. ఎందుకు ఇలాగ మేము ప్రవర్తిస్తున్నాం, ఎందుకు ఇలాంటి ఘోరాలకి పాల్పడుతున్నాం అనేది గుర్తించలేకపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎఫెసీయులకు రాస్తున్నటువంటి పత్రిక అపోస్తలుడైన పౌలు ఆ ఎఫెసీయులకు రాస్తూ రెండవ అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏంటంటే మానవులు ఎలాగున్నారనేది నా చాలా స్పష్టంగా చెప్తున్నాడు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, అంటే మానవుడు చచ్చిపోయినాడు, మానవత్వం అనేది చచ్చిపోయింది, మానవత్వం అనేది మంటగలిసిపోయింది. మానవుడు మరి బ్రతికలేడు. అన్ని విషయాలు కూడా నిర్జీవం అయిపోయినటువంటివి ఉన్నాయి. అన్ని సిస్టమ్స్ మానవును మానవంలో ఉన్నటువంటి సిస్టమ్ అంతా కూడా ఫెయిల్యూర్ అయిపోయింది ప్రియులరా. ఏంటి మానవంలో దేవుడు పెట్టినటువంటి సిస్టమ్ ఏంటి అంటే ఆత్మఫలము అని చాలా రోజుల నుంచి చదువుకుంటున్నాం. ప్రేమ అనే సిస్టము ఫెయిల్ అయిపో ఫెయిల్ అయిపోయింది. సంతోషము అనే సిస్టము ఫెయిల్ అయిపోయింది. సమాధానము ఫెయిల్ అయిపోయింది. దీర్ఘశాంతము షట్ డౌన్ అయింది. దయాళుత్వము కనబడట్లే. మంచితనము కనుమరుగైపోయింది. విశ్వాసము అసలు లేదు. సాత్వికము అసలే లేదు. ఆశా నిగ్రహము మరి అలాంటివి లేవు. ఇవన్నీ కూడా పోయి మానవులు ఏమొచ్చినంటే క్రూరత్వం వచ్చినటువంటిది ఉంది. ఏంటి ఆ క్రూరత్వం అంటే జారత్వము, అపవిత్రత, మరి కాముకత్వం, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మరి ఇంకా మనం గమనించినట్లయితే మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇలాంటివంత అల్లరి అల్లరి వచ్చేసి మానవుడు ఏమైపోయినాడంటే చచ్చిపోయినటువంటి వాడుకున్నాడు. ఇలా చచ్చిపోవడానికి కారణం ఏంటంటే వాటిని చేస్తున్నాడు. వీటిని చేస్తున్నాడంట. దైవ గ్రంథంలో చూసినట్లయితే వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించిన శక్తికి అధిపతిని అనుసరించి. అంటే వాయుమండల సంబంధమైనటువంటి ఒక శక్తి ఉందండి. మరి వాయుమండల సంబంధమైనటువంటి అధిపతి ఉన్నాడండి. వాడు ఏం చేస్తున్నాడు అంటే ఎవరైతే అవిధేయులుగా జీవిస్తున్నారో, దేవ దైవ భయం లేకుండా జీవిస్తున్నారో, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉన్నారు, గురువులకి అవిధేయులుగా ఉన్నారు, సమాజానికి అవిధేయులుగా ఉన్నారో, అలాంటి అవిధేయులైనటువంటి వారందరినీ కూడా ఏం చేస్తుందంటే ప్రేరేపిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఏ శక్తి అది? వాయుమండల సంబంధమైన అధిపతి. వాయుమండల సంబంధమైనటువంటి శక్తి అవిధేయులను ప్రేరేపిస్తుంది.
అవిధేయులుగా ఉన్నటువంటి సహోదరులారా, సహోదరులారా, మీలో దురాత్మల సమూహం ఉందని గమనించండి. వాయుమండల అధిపతి మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడని గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఏమని ప్రేరేపిస్తున్నాడు అని అంటే, వాడు ఫాలో మీ అంటున్నాడు, నన్ను వెంబడించండి అంటున్నాడు. నన్ను వెంబడించడం అంటే ఏంటి అంటే, ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకోండి అంటున్నాడు. ఈ ప్రపంచ ధర్మం ఏంటి అని అంటే, ఒకడిని చంపుకొని ఇంకొకటి తినటమే, నీకు కావాల్సింది నీవు స్వేచ్ఛగా తీసుకోవటమే, నీ కన్ను చెప్పినట్టుగా నువ్వు చేయటమే, నీ యొక్క హృదయము ఏం చెప్తుందో దాని ప్రకారము నువ్వు చేయటమే. కనుక ఇది ప్రపంచ ధర్మం. ప్రపంచము ఇలాగుంది. దానికి ప్రపంచానికి ఓ పేరు పెట్టినాడు భక్తుడు, శరీరాశ, నేత్రాశ, జీవపడంబము. ఏం చేస్తుంది శరీరము? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం ఏం చెప్తున్నంటే, యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషించు, నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చెప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చెప్పునను ప్రవర్తించు అంటుంది శరీరము. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుని ఆత్మ ఏమంటుంది? అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకో. ఇది కూడా జ్ఞాపకం చేసుకో. నా ఇష్టము, నాకు ఆ కోరిక ఉంది, నాకు ఈ దృష్టి ఉంది, నేను ఇలాగ ఉండాలనుకుంటున్నాను, ఎవడు నువ్వు అడగటానికి అని ఒకవేళ నువ్వు అనుకుని నువ్వు చేస్తే నువ్వు తీర్పులోనికి వస్తావని జ్ఞాపకం చేసుకొని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుకనే ఆయన అంట దేవుని వాక్యం చెప్తుంది, లేత వయస్సు నడిప్రాయమును గతించిపోతుంది గనుక నీ హృదయములో నుండి వ్యాకులాన్ని తొలగించుకో. వ్యాకులం, వ్యాకులు పడుతూ ఉంటాము. ఏ అరే అరే అది నాకు దొరకలేదు, అది నాకు సొంతం కాలేదు, అది నాకు కావాలి, దాని కొరకు నేను ఏమైనా చేస్తాను, నేను పిచ్చోడిని అయిపోతాను అంటున్నారు. కనుక వ్యాకులాన్ని తొలగించుకో, నీ దేహాన్ని చెరుపు దానిని తొలగించుకో. నీ దేహాన్ని ఏదైతే పాడు చేస్తుందో దాన్ని ఏం చేయాలంట? తొలగించుకో. దీన్ని చేయలేక, దీన్ని అధిగమించలేక మరి ఎంతోమంది నేర ప్రవృత్తికి అలవాటు పడిపోయినటువంటి వారు ఉన్నారు. మరి ఒక కాలం వస్తుంది, అది దుర్దినము అని రాయబడింది. ఏంటి దుర్దినము? నువ్వు ఎప్పుడైతే దొరికిపోతావో, ఎప్పుడైతే నువ్వు నేరస్తుడిగా చేయబడతావో, ఎప్పుడైతే నువ్వు శిక్షకు గురైపోతావో అది నిజంగా దుర్దినం ప్రియుడా. అప్పుడు అంట వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరములు వస్తూ ఉంటాయి. అది చాలా దగ్గరలోనే ఉంటాయి. కనుకనే ఈ రోజున ఇలా చేసి మరి ఆ యువతనంతా కూడా ఆ దురాత్మల శక్తి ఏం చేస్తుందంటే ప్రేరేపిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఏం ప్రేరేపిస్తుందంటే శరీరం యొక్క మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకుంటున్నాం. మన శరీరం ఏం చెప్తే అది చేసేస్తున్నాం, మన మనసు తోచినట్టుగా మనం చేసేస్తున్నాం. దయ, కరుణ, జాలి, మానవత్వం అనేవి మనుషులు లేవండి. నిజంగా మనం అరణ్యంలో బ్రతుకుతున్నామా, లేకపోతే లోకంలో బ్రతుకుతున్నామా, ఊళ్ళలో బ్రతుకుతున్నామా అనేది కూడా తెలియకుండా పోయింది. చిన్ననాటి దినాల్లో అయితే చాలా స్వేచ్ఛగా ఆరుబయట పండుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అలాంటి అవకాశాలు లేవండి. ఏ పక్క నుంచి ఎలాంటి ఉపద్రవం వస్తుందో, ఎందుకంటే రోజులన్నీ మారిపోయినాయి. చెడు దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. సాతాను చాలా స్పీడ్గా పనిచేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సాతానుడు మానవుల్ని ఆవహిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇంకొక వైపు నుంచి చూసినట్లయితే మరి శరీరాశలను అనుసరించి మనం కూడా ఏం చేస్తున్నామంటే దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమైపోతున్నాం. దేవుని ఉగ్రతకు పాత్రులమైపోతున్నాం. నిజం గమనించినట్లయితే ఈ నేరాలు ఘోరాలు చేసేవారిలో అందరూ మనకు కనిపిస్తూ ఉంటారు. జాతి కుల మత భేదం లేకుండా అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఒకవేళ మనం ఇతరులని మనం కంపేర్ చేయవలసిన అవసరం లేదు, కానీ యేసుక్రీస్తుని నమ్ముకున్నామని చెప్పుకున్నటువంటి వారిలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటున్నారు. మరి చర్చికి వెళ్తున్నామని చెప్పుకుంటున్నటువంటి వారు కూడా మరి ఇలాంటి నేర ప్రవృత్తికి లోనైపోతున్నారు. సాతాను యొక్క ఆ స్వాధీనంలో ఉండిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వాడి ప్రేరణతో బ్రతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఇక్కడ గమనించినట్లయితే ఆ ప్రపంచ ధర్మము అంటే అర్థమేంటి? ప్రపంచ ధర్మము అంటే ఒకటి ఒకటి ఏంటి అర్థం అంటే మనసుకి సంబంధించినటువంటిది, శరీరానికి సంబంధించినటువంటి కోరికలను నెరవేర్చుకోవటమే ప్రపంచ ధర్మం అండి. ప్రపంచ ధర్మం అంటే యుగ సంబంధమైనటువంటి ధర్మం అంటే మన మనసుకి, మనకు కోరిక, మన యొక్క శరీరానికి సంబంధించినటువంటి కోరికలను నెరవేర్చుకుంటున్నాం. ఓ పలానా కావాలి అనుకుంటున్నాం, పలానా నాకు కావాలి అనుకుంటున్నాము, కనుక దాన్ని మనం నెరవేర్చుకుంటున్నాం. మరి ఇక్కడ గమనించినట్లయితే ఇది చాలా మంచిది అని మనకు అనిపిస్తే, మనం చాలా బాగా మనం సంతోషపరిస్తే మరి అది చెయ్యాలి అని ఏం చెప్తుందంటే ప్రపంచ ధర్మము చెప్తూ ఉన్నటువంటిది ఉంది. మరి ప్రపంచంలో ఉన్నటువంటి వ్యవస్థల్లో మరి భాగంగా మనమందరం కూడా ఉన్నటువంటి వారు ఉన్నాం. మనమందరం కూడా పూర్వము అలాగే నడుచుకున్నటువంటి వారు ఉన్నాం. అందుకే భక్తుడు అంటాడు, మీ పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను అంటున్నాడు. ఏంటంట ఇక్కడ గమనించాలంటే వ్యర్థ ప్రవర్తన, అది దేవునికి ఇష్టం కానటువంటిది. మనము శరీరాశలను మరి మనసు చెప్పినటువంటి ఆశలను మనం నెరవేర్చుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఇలాంటి దుర్మార్గం నుంచి మనం బయటికి రావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. వచ్చి ఏం చేయాలి? ఒక సింపుల్ మాటని దేవుడు చెప్తున్నాడు. రెండో పేతురు గ్రంథము, అపోస్తలుడైన పౌలు పేతురు రెండో పేతురు ఒకటో అధ్యాయం నాలుగు వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, రెండవ పేతురు పేతురు భక్తకోటికి రాస్తున్నటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం ఏం చెప్తుంది అని అంటే ఇక్కడ మనం చూస్తాం, ఆ మహిమ గుణాతిశయాలను బట్టి ఆయన మనకు అమూల్యములను, దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మనకి అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను ఇచ్చినాడు. మానవునికి వాగ్దానములు ఇచ్చినాడు, ప్రామిసెస్ ఇచ్చినటువంటి వాడుకున్నాడు దేవుడు. ఎందుకు ఇచ్చినాడు? ఈరోజు బైబిల్ గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు ఇచ్చినాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని వాగ్దానం అని చూస్తుంటాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావని దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. సింహ పిల్లలు ఏమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏమేలు కొదవై ఉండదని వాగ్దానాలు ఎన్నో చూస్తున్నాం. రండి మన వివాదము తీర్చుకుందుము, మీ యొక్క పాపముల రక్తము వలె ఎర్రనివైన అవి హిమము వలె తెల్లబడును, మరి అవి కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అంటూ దేవుని వాక్యంలో ఎన్నో వాగ్దానాలని దేవుడు ఇచ్చినటువంటి వాడుకున్నాడు. ఎందుకు ఇచ్చినాడు అంటే మన లోకంలో బ్రతుకుతున్నాం, ఈ ప్రాపంచిక వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం, వాయుమండల సంబంధమైనటువంటి దురాత్మల సమూహము మరి ఏలుబడి చేస్తున్నటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. ప్రియులరా, ఈ రోజున దేవుని వైపుకు రాకపోతే, నిజమైనటువంటి వెలుగైనటువంటి యేసుక్రీస్తు దగ్గరికి రాకపోతే మరి వాయుమండల సంబంధమైనటువంటి అధిపతి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాడు. వాడు చెప్పినట్టుగా మనం చేస్తుంటాం, మనల్ని మనం నష్టపరుచుకుంటూ ఉంటాం. మరి ఎంత ఘోరంగా ఉంటుంది అని అంటే, గెరాసేనల దేశంలో దెయ్యాలు పట్టినటువంటి వాడు సమాధుల్లో ఉండి వాడు దిగంబరుడిగా ఉంటూ వస్త్రాలు వేసుకోకుండా ఎంతో అల్లరి చేస్తూ ఉంటాడు. కాళ్ళు చేతులు ఆ సంకెళ్లతో బంధించినప్పుడు కూడా వాడు చేసే పని ఏంటంటే వాటిని తుత్తనీయులుగా చేస్తున్నాడని దైవ గ్రంథం రాయబడినటువంటిది ఉంది. వాడిని ఎవడు కూడా సాధుపరచలేకపోయినాడు. ఎందుకు సాధుపరచలేకపోయినారు అనంటే మరి వాడిని పట్టుకున్నటువంటి దెయ్యము అలాంటిదండి. వాడిని ఆవహించినటువంటి దురాత్మ యొక్క ప్రభావము అలాంటిది. కనుకనే వాడిని ఎవడు కూడా ఏం చేయలేకపోయినారంటే సాధు చేయలేకపోయినారు అంటూ ఆ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక ఈ రోజున మనము గుర్తించాలి, మరి వాడు రాత్రి పగళ్ళు ఏం చేస్తున్నాడు? సమాధుల్లో ఉండి కేకలు వేస్తున్నాడు అని రాయబడింది. తనను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడు అని కూడా అక్కడ మనము చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. గాయపరుచుకున్నటువంటి వాడుకున్నాడు.
మరి రాత్రుళ్ళు కేకలు వేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. వాడి కుటుంబం ఉంది కదా, వస్త్రాలు ధరించుకుని ఉండొచ్చు కదా, క్రమంగా ఉండొచ్చు కదా. ఎందుకు ఉండలేదంటే వాడిని పట్టుకున్నటువంటి దెయ్యం అటువంటిది, వాడిని ఆవహించినటువంటి దురాత్మల శక్తి అలాంటిది. కనుక ఇక్కడ గమనించినట్లయితే ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి వాతావరణంలో సమాజం నడుస్తుంది. మరి దీని నుంచి తప్పించుకోవాలి. దీని నుంచి తప్పించుకోవాలంటే దేవుని దగ్గరికి రావాల్సినటువంటి వారు ఉన్నాం. దేవుని దగ్గరికి వచ్చి దేవునికి మనం శరణాగతులైతే ఆయన మనకు వాగ్దానాలు ఇస్తాడు. ఆ వాగ్దానాలు ఏం చేస్తాయంటే మనల్ని దేవ స్వభావములో పాలిభాగస్తులుగా చేస్తుంటాయి. దురాశను అనుసరించడం వల్ల లోకమందున్న భ్రష్టత్వాన్ని ఈ వాగ్దానముల మూలముగా మనం ఏం చేయొచ్చంట, తప్పించుకోవచ్చు. మనం దురాశను అనుసరించిన మనకు భ్రష్టత్వం వచ్చింది. కనుక ఈ భ్రష్టత్వం నుండి బయటికి రావాలంటే దేవుని యొక్క వాగ్దానాలు మనకు కావాలి. మరి ఈ వాగ్దానాల ద్వారా మనం ఏం చేస్తామంటే భ్రష్టత్వాన్ని తప్పించుకుని దేవ స్వభావం మందు పాలివారుగా ఉండాలని దేవుడు వాటిని ఇచ్చినాడు. దేవుని యొక్క స్వభావంలోనికి వస్తాం. దేవుడు నరహంతకుడు కాదు, దేవుడు వ్యభిచారి కాదు, దేవుడు దొంగ కాదు, దేవుడు అబద్ధికుడు కాదు. దేవుడు మనం అనుకున్నట్టు మనం చేసే చేష్టలు చేసేవాడు కానే కాదండి. కనుక ఈ రోజున మనము దేవ స్వభావంలోనికి రావాలి. కానీ ప్రతి ఒక్కరు కూడా మరి మీ మట్టుకు మీరు హేతు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలిగినటువంటి వారు ఉండాలి. పూర్ణ జాగ్రత్త అనేది చాలా అవసరం మానవ జీవితానికి. జాగ్రత్త అనేది లేదు, భయం అనేది లేదు, మన ఇష్టానుసారంగా మనము బ్రతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆ హేతు చేత పూర్ణ జాగ్రత్త గలవారి విశ్వాసమందు సద్గుణము, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు మరి ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, మరి సహనమునందు భక్తిని, భక్తి అందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను ఏం చేయాలంటే అమర్చుకోండి అంటూ దైవగ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి మనం ఇలాగా అమర్చుకోకపోతే మనం గుడ్డివారం అయిపోతాం, దూరదృష్టి లేనటువంటి వారుగా అయిపోతూ ఉంటాము. ఎప్పుడైతే మనము ఇలాంటి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వచ్చి దైవ స్వభావములో పాలుభాగస్తులుగా మనం ఉంటే మన జీవితం ఎలా మార్చబడుతుంది? కీర్తనాకారుడు ముప్పై ఏడవ అధ్యాయము నాలుగు వచనం, కీర్తనలు ముప్పై ఏడు నాలుగు వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యెహోవాను బట్టి సంతోషిస్తావు. ఏం చేస్తావంటే యెహోవాను బట్టి సంతోషిస్తావు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చున రాయబడింది. ఆయన ఏం చేస్తాడంటే మన హృదయ వాంఛలను తీరుస్తాడు. లేదు మన యొక్క చిత్తంలో మనమే ఉంటాము అని అంటే మనకేం కూడా లాభకరమైన సంగతులు ఏవి కూడా ఉండవండి. మరి సామెతలు మనకేం చెప్తుంది? సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లు సామెతలు పది ఇరవై నాలుగు, భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకి వచ్చును. భక్తిహీనుడు దేనికైతే భయపడతాడో అదే వాని మీదకి వస్తాడు. నీతిమంతునికి ఆశించినది ఆ నీతిమంతులు ఆశించింది వారికి దొరుకును. నువ్వు భక్తిహీనుడిగా ఉంటావా, నీతిమంతుడిగా ఉంటావా? నువ్వు నీతిమంతుడిగా ఉంటే మరి నువ్వు ఏదైతే ఆశిస్తావో అది నీకు దొరుకుతుంది. కనుక ఈ రోజున మనం దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు ఒక అద్భుతాన్ని మన జీవితాల్లో చేయటానికి ఆ ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మార్క్ మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి అని రాయబడింది. కనుక ప్రార్థన చేసేటప్పుడు మనం నమ్మగలుగుతూ ఉంటాం, ఏమేమి మనము ప్రార్థన చేస్తున్నామో వాటిని పొందుకున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్తున్నాను అంటూ ఆ యేసు ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక మనం ప్రార్థన చేసేటప్పుడు ఒక మంచి సంగతులు, యోగ్యమైనటువంటి సంగతులను మనము ఇష్టపడవలసినటువంటి వారు ఉన్నాం. అలాంటి జీవితాన్ని మనం పొందుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ఎందుకంటే ఈ రోజున మానవ జీవితంలో దురాత్మ పనిచేస్తూ ఉన్నటువంటిది ఉంది. యాకోబు ఒకటవ అధ్యాయంలో ఒక విషయాన్ని భక్తుడు మాట్లాడుతున్నాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనం నుంచి చూస్తే పన్నెండు నుంచి చూస్తూ ఉంటాము. శోధనను సహించువాడు ధన్యుడు, శోధనను సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన ఆ జీవ కిరీటాన్ని పొందును అని రాయబడింది. అంతేకాదు, మరి దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవనిని శోధింపడు కనుక ఎవడైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు అని రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు, మరి శోధన అనేది ఎలాగొస్తుందంటే దురాశ ద్వారా వస్తుంది. దురాశ గర్భము ధరించి ఆ ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చెప్పున ఏడవబడుతున్నాడు. స్వకీయమైన దురాశ చెప్పున ఏడబడుచు మరులు గొల్పబడిన వాడై శోధింపబడుతున్నాడు. దురాశ గర్భము ధరించి పాపమును కనుక పాపం పరిపక్వమే మరణం కనున రాబడింది. కాబట్టి నా సహోదరులారా, ప్రియ సహోదరులారా, మోసపోకుడి. బైబిల్ గ్రంథం చెప్తుంది మోసపోకొద్దు, మోసపోవద్దు అని మాట్లాడుతుంది. కనుక దయచేసి మనం మోసపోకూడదు ఎన్ని విషయాల్లో కూడా. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మము అని చూస్తున్నాం. ఇవన్నీ కూడా మరి తండ్రి ద్వారా పుట్టినటువంటి పుట్టినటువంటివి కాదు, ఇవి లోక సంబంధమైనటువంటివి. లోకము దాని ఆశయు గతించిపోవును, అయితే దేవుని చిత్తం నెరవేర్చువాడు ఆ నిరంతరము నిలుచును అని రాయబడినటువంటిది ఉంది. కనుక దేహం యొక్క ఆ పాప సంగతులను, దేహం యొక్క ఇష్టాలని మనం నెరవేర్చకూడదని దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటిది ఉంది. కనుక మనం ఎప్పుడైతే ఈ ఇలాంటి సంగతులన్నీ కూడా చేయాలి అంటే మనకు స్వాతంత్రం కావాలి. చివరిగా ఒక వచనాన్ని మనము చదువుకుంటాం. కొరింథీయులు రాస్తున్నటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం చూస్తే, అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కాదు. కనుక ఏదంటే అది మనం చేయకూడదు. అన్నిటి యందు మరి స్వాతంత్రం కలదు కానీ దేని చేత లోపరచకొన లోపరచబడకొన లోపరచుకొనబడనొల్లను అంటున్నాడు. అంటే నేనేం చేయను, దేనికంటే దానికి నేనేం చేయను, లొంగిపోను అంటున్నాడు. భోజన పదార్థములు కడుపునకును కడుపు భోజన పదార్థములు నియమ నియమింపబడి ఉన్నవి. దేవుడు దానిని వాటిని నాశనం చేయను. దేహము జారత్వం నిమిత్తం కాదు కానీ ప్రభు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే అంటూ ఆ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే మనకి చాలా పర్యాలు సంగతులన్నీ కూడా చాలా న్యాయంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మనం దేన్ని కూడా ఏం చేయకూడదు అంటే దాని యొక్క దానికి లోబడకూడదని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. చాలా పర్యాలు మనం అనుకుంటాము ఆ యొక్క మంచి భోజనం చేస్తే తృప్తి అవుతుంది అని అనుకుంటున్నాం. అయితే కాదు కాదు, భోజన పదార్థాలు కడుపు కొరకును మరి కడుపు ఆ భోజనం కొరకు అని దైవ గ్రంథము రాయబడుతూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ రోజున మన జీవితాల్లో ఒక స్పెషల్, ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఆ యొక్క సాతాను శక్తుల ప్రభావం నుండి మనం విడిపింపబడినటువంటి వారమై ఆత్మానుసారంగా నడుచుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.